ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. శుకుడు, మహారాజా, నేనును ఆ దివ్యావతారముల గురించి చెప్పదలిచితిని వినుము. రాజా, భగవదావతారములన్నీ కూడా శ్రేష్టమైనవే, అన్నీ కూడా పవిత్రమైన చరిత్రలే, పూర్ణమైనవే. ఇవి వినుటకు ఒకదానికంటే ఒకటి అధిక ప్రతాపముల వలె పవిత్రముల వలె కనిపించుచు వినిపించును, ఆనందమును తినిపించును. కానీ అంతర్తత్వము ఏకత్వమే, భిన్నత్వము కాదు. అయితే ఆయా సమయ సందర్భానుసారముగా ఆయా కార్యక్రమముల నిమిత్తమును తగిన కాయములు ధరించి అవతరించును. అయితే మానవులకు అందుబాటులో ఆచరణయోగ్యమైన అలవాట్లను అందించి ఆనందమును చేకూర్చి ఆత్మతత్వమును తెలిపించు నిమిత్తమై వచ్చిన రామకృష్ణ అవతారములు మాత్రము మానవ లోకమునకు మకుటాయమైనవని చెప్పక తప్పదు. ఆ రెండు అవతారములే నేడు లోకమున ఆరాధనా రూపమును స్థానమును పొందగలిగినవి. మిగిలినవి ఆయా కార్యనిమిత్తము వచ్చి అప్పటికప్పుడు విరమించుకున్నవి. ఈ రెండు అవతారములు అతి సుందర రూపములు, పురుషులను సైతము మోహింపగల దివ్యకాంతులు. ఈ రూపమునందు చిందులు తొక్కుచుండును ఈ రూపమునందు చిందులు చిక్కుచుండును. ఎట్టి శిలాహృదయుడైనను ఆ రూపములను చూచి మోహితులుగాక మానరు. ఋషులు రాక్షసులు సైతము సర్వేంద్రియములను నిగ్రహించి సర్వసంగ పరిత్యాగులై తమ కాయములే తాము మరిచిన వారు సైతము ఈ శ్యామల వర్ణులను చూచి మనుషులు నిలుపుకొని జాలలేకపోయిరి. అట్టి దివ్య అవతారుల చరిత్రలు మరింత దివ్యముగా మధురముగా ఉండును, నేను వర్ణింపజాలను అని శుకుడు ఆనంద బాష్పములు రాల్చుచూ కొంతసేపు కన్నులు మూసుకొని ఆ దివ్య రూపమును సందర్శించుచూ స్మరించుచూ, రాజా వినుము, రామచరితము వివరములు తెలుపుచూ వెళ్ళినా ఇక కృష్ణ భరితమునకు కాలము చాలదు. కాన సంక్షిప్తముగా తెలుప ఎంచితిని, ప్రధాన విషయములనే నీకు అందింప సంకల్పించి తిని. సరయూ నదీ తీరమున అయోధ్యానగరమున దశరథ కౌసల్యకు అవతరించిన ఆ రామచంద్రుడు మిథిలాపురాధిపతికి అగు జనక మహారాజు పుత్రిక సీతను పెండ్లాడి కడకు పిత్రాజ్ఞచే తమ్ముడగు లక్ష్మణుని తోడను ప్రాణప్రియమగు సీత తోడను వనమునకెగను. అక్కడ దశముఖుడగు రావణుడు సీతను అపహరించడము, తదుపరి సీతాన్వేషణ తలుపుతూ వానరాధిపతి అయిన సుగ్రీవుని హనుమంతుని సాయములతో వాలిని హతమార్చి సీత జాడలు తెలుసుకొని రావణుని హంతమొందించి సీతను అయోధ్యకు చేర్చుకునుట ఈ కార్యములో ప్రధానమైన ఘట్టముల కొన్నిటిని వివరముగా తెలుపుదును వినుము. సాయిరాం సశేషం.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.